నేను రాయపూడి నాగసాయి లక్ష్మి, వాసవి క్లబ్ ప్రెసిడెంట్ను. అందరికీ, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ శుభోదయం. నేను చెప్పబోయే విషయం చాలా పాతది, కానీ అందరికీ ఒక్కసారి మళ్ళీ గుర్తు చెయ్యాలనుకుంటున్నాను. ఎందుకంటే మన గాంధీ గారు 106 సంవత్సరాల క్రిందట ఈ ఖాదీ ఉద్యమాన్ని విదేశీ వస్తు బహిష్కరణ సమయంలో ఆయన ప్రారంభించారు. ఎందుకంటే ఇది మన సంస్కృతి, భారతీయ సంస్కృతి సనాతన మూలాల నుంచి వచ్చినది ఇది. ఖాదీ అనగానే, ఖా అనగానే తిండి, ది అనగానే పెట్టేది. అంటే గాంధీ గారి తిండి పెట్టేది. ఈ చేనేత వస్త్రాలు నూలు వడికి ఆ నూలు వారికి ఇచ్చి, వారి చేత చేనేత వస్త్రాలు నేయించి, వారికి జీవనోపాధి కల్పించి, అంతేకాకుండా ఈ వస్త్రాలు ధరించడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్యపరంగా కూడా చాలా మంచి జరుగుతుందని చెప్పి మన వారికి మన స్వదేశీ వస్తువుల్ని ఎంకరేజ్ చెయ్యాలి, ప్రోత్సహించాలనే తలంపుతోటి గాంధీ గారు ప్రారంభించింది. ఈనాడు 106 సంవత్సరాల తర్వాత ఈ ఆంధ్రకేసరి యువజన సమితి వారు చాలా చక్కగా ఖాదీ శారీ వాక్ అని ఒక కార్యక్రమాన్ని అక్టోబర్ 2 గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని మన కోటిపల్లి బస్టాండ్ దగ్గర ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ పార్క్ దగ్గర నుంచి సరస్వతి ఘాట్ భారతమాత స్టాచ్యూ వరకు ఆడవాళ్ళందరూ కూడా ఖాదీ శారీ వాక్ అని చాలా మంచి వినూత్నమైన ప్రోగ్రామ్ని పెట్టారు. చాలా దీనికి మనందరి మన వంతు మహిళలందరూ సహకరించాలని, దిగ్విజయం చెయ్యాలని కోరుకుంటున్నాను. దీనికి ముఖ్య అతిథిగా మన భారత ఎంపీ గారు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు కూడా ఇందులో పాల్గొంటున్నారు. కనుక అలాంటి పెద్దవారి అడుగుజాడల్లో కలెక్టర్ గారు విశిష్ట అతిథిగా, మరొక విశిష్ట అతిథిగా కలెక్టర్ గారు, వీరందరి అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలి. భావి తరాలకు కూడా మనం ఆదర్శం కావాలి. ఈ ఖాదీని బ్రతికించాలి. చేనేత వస్త్ర పరిశ్రమ వాళ్ళకు కూడా ఉపాధిని కల్పించాలి, వాళ్ళకి చేయూతనివ్వాలి. ఎప్పుడూ కూడా మన స్వదేశీ దానికే మనం మొగ్గు చూపాలి అని చెప్పి వీరు సంకల్పించినది చాలా గొప్ప వినూత్నమైన కార్యక్రమం. కాబట్టి మన వంతుగా మనందరం కూడా ఈ ఖాదీ శారీ వాక్ వెళ్ళాలని మనఃపూర్వకంగా మీ అందరినీ అర్థిస్తున్నాము. ఈ కార్యక్రమం దిగ్విజయం చెయ్యాలి మన మహిళలందరూ. జై వాసవి, జై జై వాసవి.